ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణ పరమాత్మ యొక్క అవతారం పరిపూర్ణ అవతారం అని, ఆయన యొక్క అవతారం చాలా విచిత్రమైనదని నిన్న మనం చెప్పుకుంటున్నాం. అసలు ఇంకా కళ్ళు సరిగ్గా తెరవడం కూడా చేత కాని చిన్న వయసులో అర్భకుడిగా ఉన్న కృష్ణ పరమాత్మ పాలివ్వడానికి వచ్చిన పూతనని తన స్తన్యంలో విషాన్ని నింపుకుని వచ్చి ఆయనను చంపడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు ఆయన సంహరించాడు. బోర్లా పడుతున్న పిల్లవాడి వయస్సులో ఉండగా శకటాసుర సంహారం చేశాడు. చిన్న పిల్లవాడిగా ఉండగా మెడ పట్టుకుని తృణావర్తుడిని సంహారం చేశాడు. పశువులని దూడలని కాస్తున్న వాడిగా నటిస్తూ బకాసురుడిని సంహరించాడు. వత్సాసురుడు, కపితా కపిత్థాసురుడు అనే ఇద్దరు రాక్షసుల్ని వెలగ చెట్టు ఆవుదూడ రూపంలో వస్తే ఆ ఆవుదూడ తోకలతో కాళ్ళు కట్టి విసిరి వెలగ చెట్టుకు వేసి కొట్టి ఏకకాలంలో ఆ ఇద్దరు రాక్షసుల్ని సంహరించాడు. అలాగే ఖరుడనే ఒక రాక్షసుడిని సంహరించాడు. చాలా చిన్న పిల్లవాడిగా ఉన్నప్పటికీ కన్నులు తెరవడం కూడా చేతకాని వయసులో ఉన్న పిల్లవాడిగా ఉన్నప్పటి నుంచి రాక్షసులు సంహరించడంలో కలిసి వచ్చిన ఏ అవకాశాన్ని శ్రీకృష్ణ పరమాత్మ విడిచిపెట్టలేదు. రాక్షసులందరినీ సంహరిస్తూ వచ్చాడు. అలా సంహరించకపోతే కురుక్షేత్ర సంగ్రామానికి వీళ్ళందరూ దుర్యోధనుని పనువున వచ్చేసేవాళ్ళు. అధర్మం అంతా ఒక పక్కకి చేరుతుంది, ధర్మం అంతా ఒక పక్కకి చేరుతుంది. ఇంతమంది రాక్షసులు వెళ్ళి ఆ దుర్యోధనుని పనుపున చేరిపోతే అప్పుడు యుద్ధం చాలా భయంకరంగా ఉంటుంది. ఒక పక్క భీష్మద్రోణ, కృపాచార్య, అశ్వత్థామ వంటి మహాపురుషులు ఉన్నారు. దానికి తోడు జరాసంధుడు, పూతన, కంసుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి దుర్యోధనుడి పక్కన చేరిపోతే యుద్ధం చేయడం అంత తేలికమైన విషయం కాదు, చాలా కష్టం అవుతుంది. అందుకే ఎక్కడెక్కడ అవకాశం వస్తే అక్కడక్కడ తుంచుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన. అలా తుంచుకుంటూ వెళ్ళిపోయిన కురుక్షేత్ర సంగ్రామంలో నిజంగా భీమార్జునులను, నకుల సహదేవులు, ధర్మరాజు ఎంతో కష్టపడాల్సి వచ్చింది. కురుక్షేత్ర సంగ్రామం అంత తేలికైన యుద్ధమేమి కాదు కదండి. కృష్ణ పరమాత్మయే లేకపోతే నిజంగా వాళ్ళు ఆ యుద్ధంలో గెలవగలరా అనేటంతటి పరాక్రమవంతులు యువతల వైపునున్న వాళ్ళు. మహానుభావుడు మొట్టమొదటి నుంచి కూడా తన వ్యూహరచనా బలంతో సాటిలేని వాళ్ళు చనిపోవడానికి కావలసినంత ప్రణ పెద్ద ప్రణాళిక నిర్మాణం చేశాడు. ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని నరుక్కుంటూ వెళ్ళిపోయాడు. ఏకకాలంలో ఎప్పుడో జరగవలసిన కురుక్షేత్ర సంగ్రామం అంటే ఒకసారి ఎక్కువ మంది అధర్మాత్ములు చేరకుండా తాను జాగ్రత్త పడ్డాడు. అదే సమయంలో ఒక పక్క నుంచి ధర్మాత్ములైన పాండవులను ఎప్పటికప్పుడు కాపాడి వారి సంకల్పం చేస్తూ వచ్చాడు. పాండవులు ధర్మాత్ములు కనుక వారు శ్రీకృష్ణ పరమాత్మ చేతి పనిముట్టుగా స్వీకరించబడి ధర్మ సంస్థాపన యందు కృతకృత్యులై పరమేశ్వరుని పరిపూర్ణ ఆయన పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులయ్యారు అని చెప్పడం చేత ధార్మికంగా జీవించడం భగవంతుని చేతి పనిముట్టుగా బతకడానికి ఎంత అవకాశాన్ని కల్పిస్తుంది అన్న విషయంలో మన బుద్ధి యందు అధ్యవసాయాన్ని నింపుతూ ఉంటుంది. కాబట్టి కృష్ణ పరమాత్మది అటు అటువంటి తత్వం. మహాభారత కాలమునందు అది పరిపూర్ణ అవతారం.
అటువంటి కృష్ణ భగవానుడు ధర్మరాజుతో మాట్లాడుతూ ఒక మాట అంటాడు. నీవు రాజసూయ మహాయాగం చెయ్యాలని సంకల్పం చేశావు, చాలా బాగుంది. రాజసూయ మహాయాగం చేయవలసిందే. నీవు తప్ప రాజసూయ మహాయాగం చేయగలిగిన ప్రజ్ఞావంతులు ఎవరూ లేరు. నీవు అంతటి విశేషమైన విశేష సేముషీ విభవన విభావ సంపన్నుడివి అన్నాడు. నీ నలుగురు తమ్ములు విశేషమైన బలం కలిగినవాడు కాబట్టి నీవు రాజసూయోగం చెయ్యి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, రాజసూయ మహాయాగం సంకల్పం చేసి నాలుగు దిక్కులకు నీ నలుగురు తమ్ములను పంపే ముందే రహస్యంగా ఒక వ్యక్తిని మట్టు పెట్టాలి అని చెప్పాడు. ఆ వ్యక్తిని మట్టు పెట్టకుండా రాజసూయ మహాయాగం సంకల్పం నీవు చేస్తే నీ సంకల్పం నెరవేరుతుంది అని నేను అనుకోను అన్నాడు. ఈ మాట విని ధర్మరాజు గారు ఉలిక్కిపడ్డాడు. ఎవరా వ్యక్తి? అంత ప్రమాదాన్ని తెచ్చిపెట్టగలిగిన వాడు ఎవడు? అంతటి బలసంపన్నుడెవరు? ఎందుకని అటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుందో నాకు చెప్పవలసింది అని అడిగాడు. అడిగితే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం ప్రారంభించాడు. ఒకానొకప్పుడు పరశురాముడు క్షత్రియులందరినీ కూడా సంహరించాడు. శత్రువులందరినీ సంహరించిన కారణం చేత భూమి మీద చివరకు రెండే రెండు క్షత్రియ వంశాలు మిగిలిపోయాయి. అందులో ఒకటి ఇక్ష్వాకు వంశము, అంటే రామచంద్ర ప్రభువు జన్మించిన వంశము. రెండవది ఐల వంశము. ఇలా అను నా అనే ఆమె పురూరవుడిని కన్నది. కొంతకాలం సుధన్వుడు అనే పేరుతో మగపిల్లవాడుగా, కొంతకాలం స్త్రీగా ఉండాల్సి వచ్చింది. ఆయన ఆడపిల్లగా పుట్టి వశిష్ఠ మహర్షి అనుగ్రహంతో మళ్ళీ పురుషుడు పురుషుడయ్యాడు. ఆయన ఒకానొకప్పుడు ఒక వనంలోకి వెడితే అక్కడ పార్వతీ పరమేశ్వరులు కీడుస్తున్న సందర్భాన్ని చూసిన కారణం చేత పార్వతీదేవి శాపానికి గురయ్యాడు. ఈ శాప కారణం చేత అతను మళ్ళీ స్త్రీగా మారిపోయాడు. స్త్రీగా మారిపోయినప్పుడు ఆయన పేరు ఇలా. ఈ ఇలను బుధుడు సంతోషంతో భార్యగా స్వీకరించాడు. బుధునికి భార్య అయినప్పుడు ఇలకి కొడుకు పుట్టాడు. అతని పేరు పురూరవుడు. అతను షట్చక్రవర్తులలో ఒకడు. పురూరవుడిని కన్న తర్వాత తాను అలా ఆడదానిగా ఉండిపోవాల్సి వచ్చిందే అని ఇలా బాధపడింది. అప్పుడు వశిష్ఠుణ్ణి ప్రార్థన చేసింది. ప్రార్థన చేస్తే వశిష్ఠుడు వచ్చి పరమశివుడిని ప్రార్థన చేశాడు. నా శిష్యుడైన సుధన్వుడు ఆడదానిలా ఉండిపోయాడు, అతనిని అనుగ్రహించవలసింది అని ప్రార్థన చేశాడు. వశిష్ఠుని కోరిక మేర పరమశివుడు మళ్ళీ అనుగ్రహించి ఆమెను పురుష రూపంలోకి మార్చాడు. దానిచేత ఆమె మళ్ళీ సుధర్మనుగా రూపాంతం చెందింది, మళ్ళీ పురుష రూపాన్ని పొందింది. ఇలా ఒక నెల స్త్రీగా ఉంటుంది, ఒక నెల పురుషునిగా ఉంటుంది అని పరమశివుడు చెప్పాడు. పురుషునిగా ఉన్నప్పుడు రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. స్త్రీగా ఉన్నప్పుడు ఇలా అన్న పేరుతో సింహానానికి సింహాసనానికి దూరంగా ఉండేవాడు. అలా ఉన్న ఇలాదేవి సంతానంతో కూడుకున్న వంశం ఏది ఉందో ఆ వంశానికి ఐల వంశము అని పేరు. ఐల వంశము, ఇక్ష్వాకు వంశము ఈ రెండు రాజవంశాలే మిగిలి ఉన్నాయి ఆఖరికి. ఎందుకని? పరశురాముడి కోపం వలన, క్షత్రియుల మీద ఉండేటటువంటి కోపం వలన. పరశురాముడు మిగిలిన క్షత్రియులందరినీ కూడా తన యొక్క గొడ్డల చేత సంహరించాడు. తర్వాత వచ్చినవి భోజ యదువంశాలు. భోజ యదువంశాల నుండి మళ్ళీ పద్నాలుగు వంశాలు ఏర్పడ్డాయి. ఇవి కాక ఇక్ష్వాకు వంశం, ఐ ఐల వంశం వలన నూట ఒక్క వంశాలు ఏర్పడ్డాయి. ఈ అన్ని రాజవంశాలకు చెందిన రాజులందరినీ జరాసంధుడు ఓడించాడు. ఓడించడమే కాకుండా ఈ రాజులందరినీ నిర్బంధించి తన దగ్గర కారాగారంలో ఉంచుకున్నాడు. వాళ్ళని అలా కారాగారంలో ఉంచి ప్రతిరోజు ఒక్కొక్క రాజుని తీసుకొచ్చి భైరవ పూజ చేసి ఆ పూజ పూజలో ఆ రాజుని బలి ఇచ్చేస్తూ ఉంటాడు. కాబట్టి సుక్షత్రియులందరూ జరాసంధుడి చేత ఓడింపబడుతున్నారు. జరాసంధుడిని గెలవడం అంత తేలిక కాదు. జరాసంధుడికి ఒక వరం ఉంది. ఆయన ఏ ఆయుధం చేత మరణించడు. ఆయన ఎలా మరణించడో అలా ఆయనకు సోదర తుల్యులై సహాయం చేసేవాళ్ళు ఇద్దరున్నారు. వాళ్ళని హంస డిపకులు అని అంటారు. హంసడు డిపకుడు కూడా ఆయుధం చేత సంహరించబడరు. జరాసంధుడిని హంస డిపకులు సంహరించేవాడు లేడు. ఈ ముగ్గురు కాకుండా సర్వ సైన్యాధ్యక్షుడిగా శిశుపాలుడు ఉంటాడు. వీళ్ళ నలుగురు ఏకమయ్యారు. అందుకే ఎవరెవరు అధర్మాన్ని వైపుకు చేరుతారో వాళ్ళందరూ అప్పటికే జరాసంధుడి పంచన చేరడం ప్రారంభం అయిపోయినట్టే. కంసుడు జరాసంధుడికి అల్లుడు. జరాసంధుడికి అల్లుడు కనుక కంసుడు జరాసంధుని పక్షానే చేరుతాడు. అప్పటికే శిశుపాలుడు చేరిపోయాడు, హంసడిపకులు చేరిపోయారు. జరాసంధుడు వీరందరికీ నాయకత్వం వహిస్తున్నాడు. ఆయనకి ఆయుధంతో మరణం లేదు. ఇంతమంది ఒక పక్కన చేరితే వీళ్లతో పాటు పూతన, శకటాసురుడు, తృణావసురుడు తృణావర్తుడు మొదలైన రాక్షసులు చేరితే కురుక్షేత్ర సంగ్రామ సమయానికి ఎంతటి భయంకరమైన పరిస్థితి ఉత్పన్నమవుతుందో చూడండి. అందుకే ముందుగా కృష్ణ పరమాత్మ కంసుణ్ణి చంపేశాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మించకుండా కురుక్షేత్ర సంగ్రామం రావడానికి ముందే సంహరిస్తూ వెళ్ళిపోయాడు. జరాసంధుడు శ్రీకృష్ణ పరమాత్మ మీద విశేషమైన క్రోధాన్ని పెంచుకున్నాడు. జరాసంధుని ఇంటికి వెళ్ళిన విధవరాలైన తన కూతురు నిరంతరం తన తండ్రి అయిన జరాసంధుడిని కృష్ణుని మీదకి ప్రేరేపణ చేస్తూ ఉండేది. నా ఐదోతనం పోవడానికి, నా పసుపు కుంకుమలు పోవడానికి కృష్ణుడే కారణం. ఆ కృష్ణుడిని నీవు శక్తిమంతుడై కూడా నిగ్రహించలేకపోతున్నావు. కాబట్టి నీవు వెళ్ళి కృష్ణుడిని నిగ్రహించి ఓడించి బంధించి సంహరించవలసింది అని ప్రేరేపించింది. అసలు ఆయన అటువంటి మాటలు పడాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఆమె అలా ప్రేరేపించిన కారణం చేత జరాసంధుడు కృష్ణుణ్ణి నిద్రపు నిద్రపోనిచ్చేవాడు కాదు. ఎప్పుడూ కృష్ణుడి మీద దండయాత్ర చేస్తూనే ఉండేవాడు. ధర్మరాజు గారితో కృష్ణ పరమాత్మ ఈ కథంతా చెబుతున్నారు. చెబుతూ ఇప్పుడు భూమండలం మీద సుక్షత్రియ వంశాలు లేవు. ఉన్న సుక్షత్రియ వంశాలకు చెందిన వారందరూ కూడా జరాసంధుని వద్ద బందీకృతులై ఉన్నారు. అధార్మికంగా వాళ్ళందరూ రోజుకు ఒక్కసారి చొప్పున భైరవ పూజలో పాలుపెట్టబడుతున్నారు. ప్రకటనంగా ఇప్పుడు నేను జరాసంధుడిని చంపేస్తాను అని ప్రకటించి యుద్ధానికి వెళ్ళవచ్చు. కానీ అలా ప్రకటించి యుద్ధానికి వెడితే జరాసంధుడి పనుపున చేరిపోవాలనుకున్న వాళ్ళందరూ చేరిపోతారు. అథవా పాండవుల మీద కక్ష ఉన్నది కాబట్టి దుర్యోధనుడు వాళ్ళకి సహాయం అందించినా ఆశ్చర్యపోనక్కర్లేదు, అంటే అవతల వాళ్ళకి. కాబట్టి ప్రకటనంగా జరాసంధుడిని చంపకూడదు, చాలా రహస్యంగా చంపాలి. చంపడానికి మనం వెళ్ళామని జరాసంధుడికి కూడా తెలియకూడదు. అంత కాపట్యంతో జరాసంధుడిని చంపాల్సి వస్తుంది. ఆ అధర్మాన్ని పెంచి పోషిస్తున్న వాడికి అటువంటి వాడు ఎవరైనా ఉన్నప్పుడు అతన్ని యుద్ధంలో చంపేయడమో ఏదో ఒకటి రకంగా వెళ్ళిపోయేటట్టుగా చేయడమే సరైన పద్ధతి కదండి. కాబట్టి రాజనీతి యందు ఇది అంతర్భాగం. రాజసూయ మహాయాగం సంకల్పం చేస్తే మగధ దేశం ఉన్న దిక్కుకు పాండవులలో ఎవరు వెళ్ళినా జరాసంధుడిని ఓడించడం అంత తేలిక కాదు. శత్రువులందరూ అటు పక్షాన చేరిపోతారు. అప్పుడు మహాప్రళయం సంభవిస్తుంది. కాబట్టి గుప్తంగా జరాసంధుడు మరణించాలి. ఇంతకు పూర్వమే హంసడిపుకులను నేను యుద్ధంలో మాయోపాయంతో సంహరించాను. ఎలా సంహరించానంటారేమో, కంసుని భార్య జరాసంధుని కూతురు కనుక ఆమెను రెచ్చగొడితే కంసుడిని నేను చంపానన్న కోపంతో ఎన్నో మారులు నా మీదకి యుద్ధానికి వచ్చాడు. వచ్చినప్పుడల్లా జరాసంధునికి సోదరతుల్యులు అయినటువంటి హంస డిబ డిపకులతో కలిసి వస్తూ ఉండేవాడు. వాళ్ళిద్దరూ ఆయుధాలకు మరణించరు. జరాసంధుడు కూడా ఆయుధాలకు మరణించడు. వీళ్ళని ఎలా నిగ్రహించాలా అని ఆలోచించి నేను ఒకప్పుడు ఒక మాయోపాయాన్ని పన్నాను. హంసుడు నా చేతిలో మరణించాడు అని డిబకుడికి కబురు చేశాను. హంసుడు మరణించాడు అన్న మాట విన్న డిబకుడు ఆ వార్తను తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేక నీటిలో ప్రవేశించి శరీరాన్ని వదిలిపెట్టేశాడు. డిబకుడు నిజంగా చనిపోయాడన్న వార్త తెలిసి బతికి ఉన్న హంసుడు చనిపోయాడు. ఈ విధంగా హంసడిబకులను సంహరించగలిగాను. కంసుడిని సంహరించాను. నీవు నా నాకు స్నేహము బంధుత్వం ఉన్నది కనుక పైన జరాసంధుడి నా మీదకి దండయాత్రకి రావడం తగ్గించాడు అన్నాడు. ఇది గమ్మత్తంటే. కృష్ణ భగవానుడికి కూడా భారతంలో పాండవుల రక్షణ ఉంది. అంటే ప్రకటనంగా కృష్ణ భగవానుడు జరాసంధుడిని చంపగలిగిన వాడైనా పరమేశ్వర తత్వం ఉన్నా ధర్మ సంస్థాపన యందు భగవానుడికి పాండవులు సహాయం అవసరం. అటువంటి అవసరం కూడా జరిగింది. ధర్మ సంస్థాపన యందు వారు భగవంతుని చేతి పనిముట్లు కాగలిగారు. కృష్ణుడు ఇంకా ఇలా చెప్పాడు.
కాబట్టి నేను దండయాత్రల బాధ తట్టుకోలేక ప్రశాంతంగా ఉండడం కోసం ఒకానొకప్పుడు మధురా నగరాన్ని విడిచిపెట్టేసి కుశస్థలంలో రైవతకాద్రి అనబడే పర్వతం మీద ఒక గట్టి గో కోట నిర్మించుకుని అక్కడ ఉండడం మొదలుపెట్టాను. జరాసంధుడు చాలా భయంకరమైన వ్యక్తి, చాలా క్రూరమైన వ్యక్తి. అటువంటి క్రూరుడు, దుర్మార్గుడైన వాడు జరాసంధుడు ప్రతిరోజు ఉగ్రపూజ చేస్తూ ఉంటాడు. అన్ని రాజవంశాలకి చెందిన సుక్షత్రియులైన రాజులందరినీ తీసుకువెళ్ళి కారాగారంలో పెట్టడమే కాకుండా ప్రతిరోజు ఉగ్రపూజ చేసి భైరవుడికి ఒక్కొక్క మహారాజుని తీసుకొచ్చి బలిపీఠం మీద కూర్చోబెట్టి సంహారం చేస్తాడు. దాని వలన ఎందరో రాజులు మరణిస్తున్నారు. ఆ అధార్మిక అధార్మికమైనటువంటి వధని ఆపు చేయాలి. ఆపు చేసి ఆ రాజులందరినీ రక్షించాలి. ముందు జరాసంధుని సంహరించాలి. కాబట్టి నాతో పాటుగా భీముడిని అర్జునుడిని పంపించు, మేము ముగ్గురం బయలుదేరి పెడతాం అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. వీళ్ళు ముగ్గురు బయలుదేరి వెళ్ళి జరాసంధుడిని సంహారం చేస్తాం, కాబట్టి వారిని నాతో పంపించవలసింది అని శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతోటి చెబుతున్నాడు. కృష్ణ పరమాత్మ చెప్పిన ఈ మాటలు విని ధర్మరాజు చాలా ఆశ్చర్యపోయాడు. ఇంత గొప్పగా నీవు ఒక వ్యక్తిని సంహరించడానికి మారువేషాలతో వెళ్ళవలసిన అవసరం ఉన్నదని ఉగ్గడిస్తున్నావు అంటే అసలు జరాసంధుడికి ఇంత భయంకరమైన ప్రతాపం ఎలా వచ్చింది? ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, తెచ్చుకున్నాడు? ఏ గురువు దగ్గర అభ్యసించి ఉంటాడు? అతనికి ఇంత బలం ఎక్కడిది? అతను అంత అపారమైన భుజపరాక్రమములు కలవాడా? అంత విశేషమైన దారుణత్వమా? పరాక్రమమునకు క్రౌర్యం తెలి తోడైందా? లోకాలన్నింటినీ కూడా గడగడలాడిస్తున్నాడా? అసలు జరాసంధుడు పుట్టడం ఎలా పుట్టాడు? అతనికి ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చింది? కృష్ణ, ఈ విశేషాలు నాకు చెప్పవలసింది అని అడిగాడు. అడిగితే కృష్ణ భగవానుడు ఈ విశేషాలను తీసుకుని వివరంగా చెప్పడం మొదలు పెడతాడు. ఆ తర్వాత కృష్ణ భగవానుడు భీమసేనుడి వంక చూసి, నాతో పాటుగా భీమసేనుడు అర్జునుడు వస్తే జరాసంధుణ్ణి ఎలా మట్టుబెట్టాలో మార్గం నేను చెప్తాను. ఆ మార్గంలో జరాసంధుణ్ణి మట్టుబెడదాం. భీమసేన బయలుదేరదామా అని అడిగాడు. అంత భీమసేనుడు ధర్మరాజు వంక చూసి అన్నాడు, అన్నయ్య, కొంతమందికి బలం ఉంటుంది కానీ ప్రయత్నం ఉండదు. అసలు వాళ్ళు ఏదో ఒకటి చేయగలరు, కానీ వాళ్ళు ఏ ప్రయత్నమూ చేయరు. వాళ్ళు రెండు కారణాల చేత అసలు ప్రయత్నం చేయరు. అందులో మొదటిది, మనస్సు బలహీనపడిపోయి మనమేం చేయగలం అని కూర్చుంటారు. రెండవది, మనల్ని ఎవడూ ఏమి చెయ్యగలడు అని కూర్చుంటాడు. తన జోలికి వచ్చేవాడు ఎవడు అనేది అతని ధీమా. అందుకని ప్రయత్నం ఉండదు. ప్రయత్నం లేనివాడిని ఎంత తక్కువ బలం ఉన్నవాడైనా ప్రయత్నశీలుడు చంపేస్తాడు.
అంటే ప్రయత్నం చేయనివాడు ఎంత బలవంతుడైనప్పటికీ ప్రయత్నశీలుడైన వాడు ఎంత బలహీనుడైన వాడైనా చంపేస్తాడు. ప్రయత్నం పురుష జీవనాన్ని అందు అంత గొప్పది. అందుకే ప్రయత్నం అనేది పురుష లక్షణం. ఏదైనా ఒక కార్యాన్ని సంకల్పం చేసినప్పుడు ఆ కార్యక్రమాన్ని సాధించడానికి ఎటువంటి ప్రణాళికా రచన చేయవలసి ఉంటుందో దానిని ఊహ చేసి ఆ ప్రణాళికాబద్ధంగా అడుగులు వేసి కదలిక ప్రారంభం చేసి ప్రయత్నం చేసే వ్యక్తి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విషయంలో భగవంతుని అనుగ్రహం చేత తప్పకుండా విజయాన్ని సాధించి తీరుతాడు. అంతే కదండి. మనం ఏ ప్రయత్నమూ చేయకుండా, ఇప్పుడు చూడండి పిల్లలే ఉన్నారు, వాళ్ళు పరీక్షలకి చదువుకుంటున్నారు లేదా ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నారు. అటువంటప్పుడు ఏమవుతుంది, మనం ఏ ప్రయత్నము చేయకుండా కేవలం భగవంతుడికి దండం పెట్టుకుంటున్నాం కదా, ఆ ఇంటర్వ్యూలో ఏమడిగినా ఆయనే సమాధానం చెప్పేటట్టు చేస్తాడు. ఒకవేళ నేను ఏ సమాధానము చెప్పలేకపోయినా నన్ను ఆ ఉద్యోగంలోకి వచ్చేటట్టుగా చేస్తాడు అని అనుకుంటే అది చాలా తప్పైపోతుంది. అలాగే చదువుకునే పిల్లలు కూడా పరీక్షల సమయంలోనే కేవలం చదువుతాను, మిగిలినప్పుడు చదవను, ఏదైనా ఉంటే భగవంతుడు చూసుకుంటాడు అని అనుకుంటే తప్పు. మన ప్రయత్నంగా మొదటి రోజు నుంచి, ముఖ్యంగా పదో క్లాసు తర్వాత ఇంటర్ వాళ్ళు ఎలా చదవాలండి, అసలు ఏ తరగతైనా అలాగే చదవాలి. కానీ వాళ్ళవి పబ్లిక్ ఎగ్జామ్స్ కాబట్టి అదే వాళ్ళ జీవితానికి మలుపు తిప్పేటటువంటి చదువు. కాబట్టి పదో తరగతి, inter first year, second year కూడా ఎంతో జాగ్రత్తగా చదువుకోవాలి. అలా చదవాలి అంటే వాళ్ళు ఒక ఒక టైం టేబుల్ కింద పెట్టుకుని, అదే ప్రణాళిక అన్నారు చూసారా, టైం టేబుల్ కింద పెట్టుకుని ఈరోజు ప్రతిరోజు నేను పొద్దున్న ఇంతసేపు చదువుకోవాలి, సాయంత్రం ఇంతసేపు, ఈ ఫలానా అది చదువుకోవాలి, స్కూల్ నుంచి వచ్చాక ఆ వాళ్ళు చెప్పింది ఒకసారి చదువుకుంటూ నేను మళ్ళీ రివిజన్ చేసుకోవాలి అని ఏదో ఒక టైం టేబుల్ పెట్టుకుని చాలా కష్టపడి చదివితే భగవంతుడు అంతలా శ్రద్ధ ఉంది కదా అని చెప్పి వాడిని తప్పకుండా ఉన్నత స్థాయిలో పాస్ అయిపోవడానికి ప్రయత్నం ఆయన అనుకూలిస్తాడు, ప్రయత్నం చేయడు, విజయాన్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఎంతో జాగ్రత్తగా మనం ప్రణాళికాబద్ధంగా అడుగులు వేసి కదలిక ప్రారంభం చేసి ప్రయత్నం చేస్తే తప్పకుండా ఏదో ఒక విషయంలో భగవంతుని అనుగ్రహం చేత తప్పకుండా విజయాన్ని సాధించి తీరుతాం. అయితే పురుష ప్రయత్నం ఒక్కటే విజయానికి కారణం కాదు. కేవలం పురుష ప్రయత్నం చేత కార్యాలు సాధించబడవు, పరమేశ్వరుడి అనుగ్రహం కూడా తోడు రావాలి. అందుకే తన పౌరుష పరాక్రమాలు, తన తెలివితేటలతో పాటుగా భగవంతుని అనుగ్రహం పొందడానికి భక్తితో విధేయుడై ఈశ్వరార్చన చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే ఈశ్వరుని అనుగ్రహం కూడా కలిసి వస్తే అప్పుడు ప్రయత్నం సిద్ధిస్తుంది, ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. పరమేశ్వరుని అనుగ్రహం కలిసి రాకపోతే మనిషి ఎంత బాగా ప్రణాళిక వేశాడనుకున్నా అది చెల్లదు. దైవం ఎలా చెప్పిందో అలా మనం అన్వయం అవ్వాలి. కానీ ప్రయత్నాన్ని విడిచిపెట్టకూడదు. నిస్సత్తువ ఆవహిస్తే, మనస్సు నీరసపడిపోతే మనిషి ప్రయత్నాన్ని విడిచిపెట్టేస్తాడు. ప్రయత్నం అనేది ఉంటే, సంకల్పం అనేది ఉంటే ఎప్పటికైనా వాడు పూజనీయుడు అవుతాడు. కాబట్టి ఆ రకంగా ప్రయత్నం చెయ్యాలి. లోకంలో ఎన్నో చెట్లున్నాయి, కానీ కొబ్బరి చెట్టుకే గొప్ప పూజనీయత వచ్చింది. దానిని భూలోక కల్పవృక్షం అని పిలుస్తారు. గొప్పవారిని స్వాగతించినప్పుడు కొబ్బరి బోండం పెట్టి పూర్ణకుంభంతో స్వాగతం పలుకుతారు. దేవాలయంలో కొబ్బరికాయను కొడతారు. శుభకార్యాలు జరిగినప్పుడు కొబ్బరి ఆకులను చాపను ఉపయోగిస్తారు. ఏదైనా మంచి మంగళక్రతువు జరుగుతోంది అంటే అక్కడ స్తంభాలకు కొబ్బరి ఆకులు కడతారు. లోకంలో అన్ని చెట్లు వాటికి నీళ్లు పోస్తే అవి ఆ నీళ్లను తాగి బతుకుతాయి. కానీ ఆ నీటి విలువ ఎంత గొప్పదో కొబ్బరి చెట్టు గుర్తుపెట్టుకుంటుంది. అందుకే చుక్క చుక్క చొప్పున నీటిని భూమిలోంచి లాగి నెత్తి మీద పెట్టుకుని తన బొండంలో ఉంచుకుంటుంది. కృతజ్ఞతాభావంతో ప్రయత్నం ప్రారంభించిన కొబ్బరి చెట్టు ఆనాటి నుంచి ఈనాటికి చుక్క చుక్క నీటిని ఎటు నుంచి లాగుతుందో, ఎప్పుడు బొండంలో పోసిందో, ఎప్పుడు అంత అద్భుతంగా దాచిందో ఎవ్వరికీ తెలియదు. కొబ్బరి నీళ్లు పసిపిల్లల నుంచి వృద్ధుల వరకు జీర్ణమైపోతాయి కదండి. అసలు ఈ ప్రయత్నంలో ప్రయత్నము అనే దానితోనే సమస్త ప్రపంచం వర్ధిల్లుతోంది. కాబట్టి ప్రయత్నం అనేది లేకపోయినట్లయితే మనిషి జీవితానికి అభివృద్ధి అన్నది ఉండనే ఉండదు. దానికి ప్రత్యక్షమైన ఉదాహరణ కొబ్బరి చెట్టు. అసలు చెట్టు అనేది ఒకడు వేస్తాడు. ఆ చెట్టు వేసినప్పుడు అంకురం వస్తుంది, అది మొక్క అవుతుంది. మొక్క పైన పెరగడం కనబడుతూ ఉంటుంది, కానీ మొక్క పెరగడానికి కావలసిన నీటిని వేరు అందిస్తూ ఉంటుంది. మొక్కకి పైన చీడపడితే తెలుస్తుంది, ఆకు రాలితే తెలుస్తుంది, గొంగళి పురుగులు పట్టుకుంటే తెలుస్తుంది. వేరు నీటి వైపుకి వెడుతోందో లేదో ఎవరికీ తెలియదు. భూమిలో కటిక చీకట్లు వేరు నీరుని వెతుక్కుంటూ వెడుతూ ఉంటుంది. ఒక బండరాయి అడ్డు వస్తే దానిని తొలగిపోమ్మనమని దానితో పేచి పెట్టుకోదు. చాలా ఒడుపుగా బండరాతిని చుట్టుకుని దాని పక్క నుంచి వెళ్ళిపోతుంది. కటిక చీకట్లో గాజు పెంకులను దాటుకుంటూ, రాళ్లను దాటుకుంటూ నీటికయ్య ఎక్కడ ఉన్నదో అక్కడికి వెళ్ళి ఆ నీటిని చెట్టు తీసుకుంటుంది. ఆ నీటిని తాగి చెట్టు పెరుగుతుంది. వేరు నీటిని తాకలేకపోతే చెట్టు చచ్చిపోతుంది. అంతే కదండి. వేళ్ళు నీటిని తాకపోతే చెట్టు చచ్చిపోతుంది కదా. కనబడే చెట్టు గొప్పతనం కనబడని చీకట్లో ప్రయాణం చేసి ప్రయత్నం చేస్తున్న వేరు మీద ఆధారపడిపోతుంది. కాబట్టి అన్నయ్య, ప్రయత్నం ఎక్కడ ఉందో అక్కడ విజయం ఉంది. అప్రయత్నంగా కూర్చున్న వాడిని ప్రయత్నంలో ఉన్న పురుషుడు కొట్టడం తేలిక. కృష్ణ భగవానుడి వంటి వ్యూహారచన నైపుణ్యం ఉన్న వ్యక్తి నాయకత్వం మనకి ఉండగా, పక్కన తమ్ముడు అర్జునుడు ఉండగా, పైన నీ ఆశీర్వచనం ఉండగా జరాసంధుడు ఏపాటి? తప్పకుండా నేను జరాసంధుడిని మట్టు పెట్టగలను. జరాసంధుడు ఎంత గొప్పవాడు అన్నదానిని పక్కన పెట్టు. మన ప్రయత్నం చాలా గొప్పది. ఈ పనిని ప్రయత్నం చేత సాధిద్దాం అన్నాడు. అలాగన్న భీమసేనుడి మాటలకి ధర్మరాజు ఏమని సమాధానం చెప్పాడు, ఆ తర్వాత వాళ్ళు వెళ్ళి జరాసంధుడిని సంహరించారా లేదా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.